శ్రీ గురుభ్యో నమః. శ్రీకాళహస్తి అచల మహాసభలు జరుపుటకు సంకల్పించి ఈరోజు యొక్క పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలు ఒక గొప్ప కార్యక్రమంగా మనం భావించాలి. ఎందుకంటే మన ఆధ్యాత్మిక విషయాల్ని మనకి పూర్వ ఋషుల నుండి, గురువుల నుండి మనం తెలుసుకోవడం జరిగింది. కనుక ఇది ఆధ్యాత్మిక సభగా మనం భావించి ఇది ఒక సత్సంగం జరిగేటువంటి సభగా మనం గురువుల ద్వారా ఎన్నో విషయాల్ని తెలుసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలకి అందరూ రావాలి. ఇటువంటి కార్యక్రమాల్లో మనం గురువుల ద్వారా మనం ఆధ్యాత్మిక విషయాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలు మూడు రోజులు కార్యక్రమాన్ని మనం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ఎంతోమంది గొప్ప గొప్ప గురువులందరినీ కూడా మనం ఆహ్వానిస్తున్నాము. వారు ఈ యొక్క సభలో వారి యొక్క ఉపన్యాసం ఉంటుంది. వారు వారి యొక్క అనుభవాల్ని మనకి తెలియజేస్తారు. మనం ఈ యొక్క మానవ జన్మని ఏ విధంగా కడతీర్చుకోవాలి, ఈ యొక్క జన్మలో మనము ఆచరించతగినటువంటి విషయాలు ఏ ఉన్నాయి, మన ఆచరణ ఏ విధంగా కలిగి ఉండాలి అనేటువంటి విషయాలు ఇంకా ఎన్నో కూడా మనకి స్పష్టంగా తెలియజేసేటువంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. మనకి తెలియదు కాబట్టి వీరందరినీ ఒక్కసారి మన యొక్క శ్రీకాళహస్తి పట్టణానికి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమాల్ని వాళ్ళ ద్వారా జరిపించి వారి ద్వారా మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాల్ని క్షుణ్ణంగా వారి యొక్క అనుభవాల ద్వారా అందించాలని ఈ యొక్క సంకల్పం కలిగింది. కనుక ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క గురువులు చెప్పేటువంటి వాక్యాల్ని విని అందరూ కూడా ఈ యొక్క మానవ జన్మని సద్వినియోగపరచుకోవాలని నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాను. కాబట్టి నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కూడా నేను మీ అందరినీ ఒకసారి ప్రార్థిస్తున్నాను. జై సద్గురు మహారాజుకి జై.